హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలానికి చెందిన కాశిగూడెం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామశాఖ అధ్యక్షుడు హాఫీజ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం జరుపుకోవడం మాకు చాలా గర్వకారణమని, కాశిగూడెం గ్రామ పంచాయతీ ఏర్పాటుకు బీఆర్ఎస్ ప్రభుత్వం మార్గదర్శిగా నిలిచింది అని తెలిపారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తాగునీరు, సాగునీరు సమృద్ధిగా లభించి పంటలు పుష్కలంగా పండినప్పటికీ ఇప్పటి ప్రభుత్వం మాత్రం మాటలకే పరిమితమైందని ఆయన విమర్శించారు. గ్రామస్తులు ఉత్సాహంగా 5 ట్రాక్టర్లు, 50 బైకులతో ర్యాలీ నిర్వహిస్తూ రజతోత్సవ కార్యక్రమానికి బయలుదేరినట్టు హఫీజ్ తెలిపారు.
నా పేరు సయ్యద్ హఫీజ్, టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుని. 25 సంవత్సరాలు పూర్తి అయింది. 10 సంవత్సరాలు 14 సంవత్సరాల ఉద్యమం సాధించి తెలంగాణ సాధించుకున్న తెలంగాణకి 10 సంవత్సరాలు హృదయపూర్వకంగా సస్యశ్యామలంగా నీళ్లు, చెరువులు, కుంటలు ఏకతాటిగా మా కేసీఆర్ సార్ చేసినందుకు మాకు చాలా సంతోషకరం. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని జూటా మాటలు, అరచకాల మాటలు, మహిళలకి 2500 ఇస్తాను, పెళ్లి షాదీ ముబారక్కి 1,00,000 రూపాయలు, తులం బంగారం అని అన్ని అబద్ధాలు చెప్పి పరిపాలన నచ్చక జనం ప్రజలందరూ ఏకతాటిగా తెలంగాణ ప్రజలు ఫస్టుల తొలి ఉద్యమం ఎట్లనో ఈ 25వ సంవత్సరం ఉద్యమానికి 10 జిల్లాలు, 31 జిల్లాల నుంచి తరలి వస్తారు జనాలు. లక్షలాది మంది జనాలు మన వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభకి తరలి వస్తారు, లక్షలాది మంది తరలి వస్తారు. మా కాశీగూడెం గ్రామం నుండి 5 ట్రాక్టర్లు, 50 బైక్లు ర్యాలీతో మేము దాదాపు 200 చిల్లర మంది జనాభా ఇక్కడి నుంచి బయలుదేరుతందుకు సిద్ధమైనాం. ఇప్పుడు జెండా ఆవిష్కరణ చేసినాక తర్వాత ఎమ్మెల్యే సార్ వస్తారు. వచ్చిన తర్వాత మేము బయలుదేరి వెళ్ళేందుకు సిద్ధం ఉన్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, పల్లె రాజరెడ్డి గారి నాయకత్వం, గుండ్రెడ్డి రాజరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సీనియర్ నాయకుల్ని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కాశీగూడెం గ్రామ పంచాయతీ మాది. ఈరోజు ఏంటంటే 25వ సంవత్సర రథోత్సవ సభకు బయలుదేరడానికి మేము అందరం కార్యకర్తలను కలిసి సిద్ధంగా ఉన్నాం. మేము ఊరు మొత్తం ఒక తాటి మీద ఉన్నాం కాబట్టి డాక్టర్ రాజయ్య గారు కూడా వస్తారు జెండా ఆవిష్కరణకు. 20 మన అదే కేసీఆర్ ఆదేశాల మేరకు ఈరోజు మేము అందరం బయలుదేరడం జరుగుతుంది. 5 ట్రాక్టర్లు 50 బండ్ల మీద బయలుదేరి ర్యాలీగా పోయి 200 మందితో మేము బయలుదేరుతామని మా స్వతంత్రంగా మేమే బయలుదేరుతున్నాం. ఆల్రెడీ ఎవరు కార్యకర్తలు బయట వాళ్ళు ఎవరు పిలవలేదు, మేమే పోతున్నాం. అందుకే మేము అందరం సిద్ధంగా ఉన్నాం. అదే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన 16-17 నెలల పాలనలో ఏది కూడా సక్కలేదు కాబట్టి అందుకే మేము అందరం ఒక తాటి మీద మేము అందరం ఉన్నాం. గ్రామ పంచాయతీ కాశీగూడెం గ్రామ పంచాయతీ మొన్న కేసీఆర్ ప్రభుత్వంలో కొత్తగా ఏర్పడడం జరిగింది. అందుకే దాని గురించి మేము అందరం ఒక్క తాటి మీద ఉన్నాం కాబట్టి డాక్టర్ అయ్యా కూడా వస్తాను. ఇప్పుడు ఒక అర్ధ గంటలో ఇప్పుడు చేరుకుంటారు. ఇప్పుడు కాశీగూడానికి చేరుకుంటారు. సార్ వచ్చినాక జెండా ఆవిష్కారం చేసినాక అందరం కలిసి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.